ఎడిటర్స్, ఆర్ట్ డైరెక్టర్స్ అందరికీ. ట్రైలర్ డైలాగ్ అదే అది ట్రైలర్లో వస్తుంది. I think Sankranti will be a unpredictable Sankranti. Definitely. Thank you so much. ఇంకేదైనా మాట్లాడినా ఇంకేదైనా? I think అంతే. ఇందాక సుమ గారు అన్నారు శంకర్ గారు అన్ని 4 years ముందే తీస్తారని. 4 years తర్వాత కూడా ఏదో ఏమవుతుందని. ఏమవుతుందండి, మేమిద్దరం ఉంటాం, మీరు మాత్రం ఇక్కడే ఉంటారు, hosting all of us with your beautiful energy. Thank you, thank you so much. ఇక్కడ వచ్చిన మిగతా గెస్టులకి, బుచ్చిబాబుకి, అనిల్ గారికి, సతీష్ గారికి కూడా చాలా thank you. Shankar sir family అందరికీ కూడా thank you, thank you, thank you. OG నేను కూడా వెయిటింగ్. నిజంగా ఈ సంక్రాంతికి నా సినిమా లేకపోతే కళ్యాణ్ బాబాయ్ ఎట్టైనా ఫోర్స్ చేసి ఈ సంక్రాంతి ఈయనకి ఇచ్చేవాడిని. మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ రాజు గారికి నేను చెప్పాలి, ఈ డేట్, ఈ సంక్రాంతి డేట్ చాలా మా డేట్ కాదు యాక్చువల్గా, డిసెంబర్ రావాల్సింది. బట్ ఈ సంక్రాంతి డేట్ ఇచ్చిన చిరంజీవి గారికి, మా డాడీకి, యూవీ ప్రొడక్షన్స్ వాళ్ళకి ప్రత్యేకంగా thank you చెప్తున్నాను. అండ్ ఇంకెవరైనా మర్చిపోతే thank you so much. But ఎన్న వేణుమో అన్ని ఎరుకు ఇంకా చెప్తున్నారు. సాంగ్ ఫైటే కాదు, అన్నీ ఉన్నాయి. Thank you రాజు గారు. It is always beautiful pleasure working with you. రాజు గారు మీ గురించి. మీ.